కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను. కృపను గూర్చి పాడెదనేను, కృపను గూర్చి పొగడెద నిన్ను.
నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము. నీ కృపలో నాకు రక్షణ, నీ కృపలో నాకు బలము, నీ కృపలో నాకు స్వస్థత, నీ కృపలో నిత్య జీవము.
కృపలో క్షేమము నీచితివి, కృపకు పాత్రులునుగా చేసితివి.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకెచ్చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి మరో పర్యాయం మనం ఇలాగన కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయుటకుగాను దేవుడు అనుగ్రహించిన ఈ మంచి తరుణాన్ని బట్టి మనం ప్రభుని ఎంతగానో స్తుతించే బద్దులమై ఉన్నాము. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించును కాక. ఆమేన్. నేటి దినాన పునరుత్థాన ఆదివారం, గడిచిన ఆదివారం మొదలుకొని ఈ ఆదివారం వరకు పరమ తండ్రి మనలను కాచి కాపాడి ఉన్న విధానాన్ని బట్టి హృదయపూర్వకంగా మనము ప్రభువును స్తుతించవలసిన సమయం ఆసన్నమైనది. కనుక ఆత్మీయులారా, దేవుని బిడ్డలుగా ప్రతి ఒక్కరూ దైవ సన్నిధిని చేరి దేవుణ్ణి ఘనపరచవలసిందిగా ప్రభు పేరట ప్రేమతో ఆహ్వానాన్ని తెలియపరుచున్నాం. ప్రభు కృప మీకు కుటుంబములకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నేటి దిన వాక్య ధ్యానము కొరకైన భాగము నిర్గమకాండం 6వ అధ్యాయం 1, 2, 3 వచనాలను మనము ధ్యానం చేయబోతున్నాం. రెండో వాక్యం, మరియు దేవుడు మోషేతో ఇట్ల నేను యెహోవాను. ప్రార్థన. దేవా, ఈ వాక్యం చేత మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచండి. మీకు ఇష్టమైన స్వారూప్య స్వభావంలోకి మమ్మల్ని నడిపించమని యేసునామం అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగంలో దేవాది దేవుడు మోషేతో తన పేరును మరొకసారి వెల్లడిపరిచినట్లుగా మనం చూస్తున్నాం. 3వ అధ్యాయంలో మరి ప్రియులారా మాట్లాడిన దేవుడు ఇది ఇక్కడ ఒక తన నామమును వెల్లడి చేయుచు నేను యెహోవాను అంటూ తనను తాను తెలియపరుస్తున్నారు. నిన్ను ఫరో యొద్దకు పంపిస్తానని చెప్పినటువంటి మహాదేవుడు అయితే ఇక్కడ చెప్పుచున్న మాట ఏంటంటే, నిశ్చయంగా బలమైన హస్తం చేత అతడు వారిని పోనిచ్చును. బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయును. నేను సర్వశక్తి గల దేవుడను అంటూ ప్రభువారు మోషేను బలపరచడం మొదలుపెట్టారు. సర్వశక్తి గల దేవుడని పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు అని అంటున్నాడు. అబ్రహాముతో నేను సర్వశక్తి గల దేవుడను అంటూ ఆయన మాట్లాడారు 15వ అధ్యాయం మొదలుకొని. అయితే యెహోవాను అనబడిన నామమున వారికి ఇంకను ప్రత్యక్షము కాలేదు అని అంటున్నారు. అంటే ఈ ప్రత్యక్షత ఒక్క మోషేకు ఇక్కడ దక్కింది అని చెప్పవచ్చు. మరియు ప్రభువారు అంటారు, నేను ఉన్నవాడను, అనువాడను, ఉండునను వాడను అంటూ మాట్లాడతారు. ప్రియులారా, అయితే ఇక్కడ మనం తీసుకుంటున్న మాట అంటే మనం ఆరాధన చేసే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. ఆమేన్. ఇది మర్చిపోవద్దు. ఆయన పేరు యెహోవా. పాత నిబంధనలోనట పితరులు ఆయన్ని యావే అని పిలిచేవారట. ఆ మాటతో పిలుచుటకు అగౌరవార్థమైన పేరును పిలుచుటకు కూడా వీరు యోగ్యులు కాదని ఎంచి వారు భయపడుచున్న సమయంలో దేవాది దేవుడు యెహోవా అను నామమును వారికి బయలుపరిచారు. పిల్లరా, ఇక్కడ మనం ఒక వచనం చూసాం. నేను సర్వశక్తి గల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని అంటున్నారు. చూడండి, సర్వశక్తి కలిగిన దేవాది దేవుడు మన పితరులైన వారికట ఇలాగున ఆయన ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైనప్పుడు ఏం చేయబడింది, ఏం చేశారు ఆయన అని మనం గమనించినట్లయితే చూసేదము దేవుని వాక్యములో నుండి. ప్రియులరా, 17వ అధ్యాయం 1వ వాక్యం. అబ్రాము 99 ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా వృద్ధి పొందించుతనని చెప్పాను. ప్రేర, సర్వశక్తి కలిగిన దేవుడు ఏం చేయబోతున్నారంటే దేవునికిని ప్రజలకును మధ్య నిబంధనను స్థిరపరచుచున్నారు ఆయన. వినాలి, దేవునికిని ప్రజలకును మధ్య ఆయన నిబంధనను స్థిరపరచనై ఉన్నారు. ఎప్పుడు అంటే దేవుని సన్నిధిలో వారు నిందారహితులై నడిచినప్పుడు, అలాగున వారు ఉండినప్పుడు వారిని అత్యధికముగా అభివృద్ధిని చేయబోతున్నారు. అంటే సర్వశక్తి కలిగిన దేవుడు ఏం చేయబోతున్నారు? అభివృద్ధి పరచబోతున్నారు. ప్రియులారా, ఈ నిబంధన అంటే మనకు గుర్తున్నది కదా. నిబంధన అనగా అర్థం ఏంటంటే, నేను మీకు దేవుడను, మీరు నాకు ప్రజలునై యుందురు అనేదే ప్రియులారా నిబంధన. మీకు అర్థమవుతున్నది కదా. నిబంధన అనగా వడంబడిక. వడంబడిక అంటే అర్థం ఏంటంటే, నేను మీకు దేవుడునై యుందును, మీరు నాకు ప్రజలునై యుందురు. ఇదే నిబంధన అన్నమాట. అయితే ఈ యొక్క నిబంధనలో ఈ చేయబడిన నిబంధన కొంతకాలం వరకు మాత్రమే కాదు. వారు దేవునికి ప్రజలునై ఉన్నంతకాలం దేవుడు వారి విషయంలో సర్వశక్తి కలిగిన ప్రభువుడై ఉండి వారి ఎడల క్షేమమును అనుగ్రహించి తగిన సమయమున కార్యం చేయు దేవుడు. ఆమేన్. ఇప్పుడు ఆదికాండం 17వ అధ్యాయం 1వ వాక్యాన్ని మనం చదివినప్పుడు, అబ్రహాము 99 ఏండ్ల వాడై ఉన్నప్పుడు సర్వశక్తి గల దేవుడు నా సన్నిధిలో నిందారహితుడు అయి ఉండుము. అప్పుడు ఏం చేస్తా అంటున్నాడు దేవుడు? అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పారు. ప్రియులరా, దేవుడు ఎప్పుడైతే మానవుని జీవితంలో ఉంటారో ఆ మనుష్యుడు బహు అభివృద్ధిని కలిగి జీవించబోతున్నాడు. ఆమేన్. వింటున్నారు కదా ప్రియులరా?
సర్వశక్తి కలిగిన ప్రభువు మానవ జీవితంలో ఎప్పుడైతే దేవునిగా ఉంటారో అప్పుడు ఆ మనుష్యుడు బహుగా అభివృద్ధిని పొందబోతున్నారు. ఇశ్రాయేలీలు బహు కొంచెము శేషమునై ఉండగా దేవుడు వారికి అబ్రహాముతో చేసిన ఆ నిబంధన చొప్పున వారు లెక్కకు మించినంతగా వారు వృద్ధిపరచబడ్డారు. ఎప్పుడు? చెర నివాసంలో, చెర జీవితంలో. ప్రియులారా, మగ్గిపోతున్నటువంటి సమయాన వారు అంతగా వృద్ధిపరచబడ్డారు. దేవునికి స్తోత్రం. జీవం కలిగిన దేవుని పిల్లలుగా మనము ఈ విషయాన్ని ఎప్పుడు గుర్తుంచుకోవాలి. అదే దేవుడు మన జీవితంలో సర్వశక్తి గల ప్రభు అయి ఉంటే మనము వృద్ధిపరచబడతాం. అయితే మనం చేయవలసిన పని ఏంటంటే, అబ్రహాము ఎలాగున దేవుని సన్నిధిలో నిందారహితుడునై ఉన్నాడో మనమును అలాగున నిందారహితమైన జీవితాన్ని. నోవాహు తన తరములో దేవుని కృపను పొందుకున్నాడన్న. ఏంటి అంటే నీతిని అనుసరించిన వాడు, నిందారహితుడు, దేవునితో నడిచినవాడు అని విన్నాం. కనుకనే దేవుడు నోవాహుతో ఒక నిబంధన చేశాడు, అబ్రహాముతో ఒక నిబంధన చేశాడు. నేను మీకు దేవుడును, మీరు నాకు ప్రజలునై ఉంటారని. ఆత్మీయులారా, ఎప్పుడైతే దేవుడు మన జీవితంలో నిబంధన గురుతై లేక మన ఆధ్యాత్మిక జీవితంలో ఆయన మనకు ప్రభువుగా ఉండినప్పుడు మనం నిశ్చయముగా అరణ్యం లాంటి జీవితంలో కూడా అభివృద్ధిని పొందుతాం. వారిలో ఒంటరైన వాడు 1000 మందిగాను, ఎన్నికలేని వాడు బలమైన జనాంగమగునన్న ప్రకారంగా అలాగన నిశ్చయముగా ఉన్నతమైన కృపను పొందుకుంటాం. ఆత్మీయులరా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, మరి అబ్రహాము సాగిలపడి ఒక శ్రేష్టమైనటువంటి అర్పణను అర్పించి మహాదేవుని కృపకు పాత్రుడైనట్లుగా చూస్తున్నాం. సర్వశక్తి కలిగిన దేవుడు మనకు అభివృద్ధిని కలిగించే దేవుడు. ఆమేన్. మరి అట్టి అభివృద్ధి నీ జీవితంలోనూ కావాలా? ఆయన నీకు కీడముగాను ప్రభువుగాను ఉండి నడిపించునుగాక. తండ్రి దేవా స్తోత్రం.
వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. మీ దివ్యమైన కృప, కాపుదల, కనికరాలు విస్తరింపచేసి సమయోచితమైన ఆలోచన చొప్పున మమ్ము నింపి నడిపించి మహిమ పొందమని యేసునామమున అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.